హాయ్ వ్యూవర్స్, నా పేరు ఇర్ఫాన్, మీరు చూస్తున్నారు career info by Irfan. Friends, మనకు వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు స్టార్ట్ అవ్వగానే POSTAL GDS రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన GDS యొక్క నోటిఫికేషన్ గురించి చాలా అయితే న్యూస్ అయితే బయటకైతే వస్తూ ఉంది. ఫ్రెండ్స్, మనకి ఈ POSTAL GDS మనకి రెండు వేల ఇరవై నాలుగుకే కాదు, ఇంతకుముందు ఎప్పుడు నోటిఫికేషన్ ఉన్నా కూడా మనకు వచ్చేసి ఫ్రెండ్స్ కేవలం వచ్చేసి టెన్త్ క్లాస్లో మనకు వచ్చిన మెరిట్ని ఆధారంగా తీసుకొని ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా మనకి కేవలం మెరిట్ పద్ధతిలో సెలక్షన్ ప్రాసెస్ చేసి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో మనకి వచ్చిన లాంగ్వేజ్, మనం చదివిన లాంగ్వేజ్ అంటే లోకల్ లాంగ్వేజ్ మనం ఏదైతే టెన్త్ క్లాస్లో చదువుంటామో ఆ లాంగ్వేజ్లకి సంబంధించిన రాష్ట్రాల్లో కానీ అప్లై కానీ చేసుకున్నట్లయితే మన మెరిట్ని చూసి మనకైతే ఎటువంటి లోకల్ నాన్ లోకల్ స్టేటస్ చేయకుండా మనకైతే ఉద్యోగాన్ని అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు మనకి ప్రస్తుతం అయితే ఈ ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ ఉందో దానికి సంబంధించిన ఒక న్యూస్ అయితే వైరల్ అయితే అవుతుంది, ఎగ్జామినేషన్ కండక్ట్ అయితే చేస్తారు అని చెప్పేసి. ఫ్రెండ్స్, మనకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే చాలా మంచిగా అయితే ఉంటుంది POSTAL GDSకి ఎగ్జామినేషన్ పెడితే. ఎందుకంటే మనం కరోనాకు ముందుగానే చూస్తున్నట్లయితే కొంతమందికి మార్క్స్ ఉండేటివి, కొంతమందికి పాయింట్స్ ఉండేటివి. సో మనకి ఏదైతే మనకి ఎగ్జామినేషన్ ప్రాసెస్ అయితే మారుతూ వచ్చిందో అప్పుడు ఈ సెలక్షన్ ప్రాసెస్లో వాళ్ళు మల్టిప్లికేషన్ చేసేవాళ్ళు అన్నమాట. పాయింట్స్ ఉండే వాళ్ళకి నైన్ పాయింట్ ఫైవ్తో మల్టిప్లికేషన్ చేసి పర్సంటేజ్ తీసేవాళ్ళు. అదే మార్క్స్ ఉన్న వాళ్ళకైతే ఎటువంటి మల్టిప్లికేషన్ లేకుండా డైరెక్ట్ పర్సంటేజ్ తీసి జాబ్ అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. అండ్ అలాగే కరోనా వచ్చిన తర్వాత ఇష్టారాజ్యంగా ఇష్టానికి వచ్చినట్టు అందరూ వచ్చేసి టెన్ బై టెన్లు, హండ్రెడ్ బై హండ్రెడ్లు అంటే వంద మార్కులకి ఖచ్చితంగా వంద వచ్చినట్టు ప్రతి సబ్జెక్టుకు గాను మార్కులు అయితే తెచ్చుకోవడం అనేది జరిగింది. అది అసాధ్యమైన విషయము ఎవరికి కూడా. ఆరు వందల మార్కులకి ఎగ్జామినేషన్ పెడితే ఆరు వందల మార్కులు తెచ్చుకునే వాళ్ళు ఎలా ఉంటారో నాకైతే తెలియదు. అంత పర్ఫెక్ట్ స్టూడెంట్స్ అయితే ఉన్నారన్నమాట మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ అలాగే మరికొన్ని రాష్ట్రాల్లో అయితేను. సో మనకి కరోనా ముందు చూసుకున్నా కరోనా తర్వాత చూసుకున్నా కొన్ని ఇష్యూస్ అయితే మనకైతే ఉన్నాయన్నమాట. సో ఈ ఇలాంటివన్నీ వస్తున్నప్పటికి కూడా మనకు సెలక్షన్ ప్రాసెస్లో ఎటువంటి చేంజెస్ అయితే లేవు అన్నమాట POSTAL GDSలో. కానీ సెలక్షన్ ప్రాసెస్లో కానీ చేంజెస్ ఉంటే చాలా మంచిగా అయితే ఉంటుంది. ఒక చిన్న టెస్ట్, పెద్ద ఎగ్జామినేషన్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఒక చిన్న టెస్ట్ పెట్టి మెరిట్ లిస్ట్ తీస్తే బాగుంటుంది. ఈ టెన్త్ క్లాస్ బేస్డ్ మార్క్స్ని బట్టి తీస్తే చాలామందికి అన్యాయం అయితే జరుగుతుంది, పాత స్టూడెంట్స్కి అన్యాయం జరుగుతుంది. అండ్ అలాగే ఎగ్జామ్ రాసి వచ్చిన వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. కరోనాలో ఎగ్జామ్ రా లేకుండా అంటే ఎగ్జామ్ రాయకుండా వచ్చిన వాళ్ళకి ఉద్యోగాలు అయితే వస్తున్నాయి అన్నమాట. సో ఇలాగ చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఒక చిన్న టెస్ట్ పెట్టి మనకి ఆ టెస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళని షార్ట్ లిస్ట్ చేసి ఉద్యోగం ఇవ్వడం అనేది చాలా బెటర్గా అయితే ఉంటుంది. కానీ ఫ్రెండ్స్, ఇప్పుడు జరుగుతున్న న్యూస్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే నోటిఫికేషన్ యొక్క మనకు వచ్చేసి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే పెట్టే అవకాశాలు అయితే లేదు. మనకి ఇప్పటికీ ఎటువంటి అప్డేట్ అయితే లేదన్నమాట ఎగ్జామినేషన్ గురించి. సో కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో కూడా సేమ్ పద్ధతి, ఇంతకుముందు ఉన్న పద్ధతి మాత్రమే ఉంటుంది. మెరిట్ బేసిస్లో మాత్రమే సెలక్షన్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మనం అనుకున్నట్లుగానో లేకపోతే ఎక్కడో ఫేక్ న్యూస్ వచ్చినట్టుగానో మనకి ఎటువంటి ఎగ్జామినేషన్ అయితే పెట్టరు. ఒకవేళ ఎగ్జామినేషన్ పెట్టేటట్టయితే నేను అఫీషియల్గా నోటీస్ తీసుకొని నేను వీడియో అయితే చేస్తాను. ఇప్పటి వరకు ఎటువంటి నోటీసులు అయితే రాలేదు. ఫేక్ వీడియోస్ని అయితే నమ్మకండి. నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియో అయితే చేయడం అనేది జరిగింది. సో మనకి వేరే వాటిల్లో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసిన కాంట్రవర్సీ అవుతుందేమో, కానీ మనకి ఎడ్యుకేషన్ సంబంధించింది, జాబ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన దాని గురించి కానీ ఎవరైనా ఫేక్ న్యూస్ చేస్తే వాళ్ళని వెంటనే బ్లాక్ చేయండి. వాళ్ళు మీ భవిష్యత్తుతో అండ్ అలాగే మీ టైంతో ఆడుకుంటూ ఉన్నారన్నమాట. సో ఇటువంటి ఫేక్ అయితే నమ్మకండి. అండ్ అలాగే నాకు చాలామంది ఇన్స్టాగ్రామ్లో అయితే మనకైతే ప్లేస్ అయితే చేస్తున్నారు, అంటే ఆ రీల్ని షేర్ అయితే చేస్తున్నారు. అండ్ అలాగే యూట్యూబ్కి సంబంధించిన కొన్ని లింక్స్ని అయితే షేర్ అయితే చేస్తున్నారు. సో అవన్నీ ఫేక్ అన్నమాట. జెన్యున్గా ఏదైనా అప్డేట్ వస్తే నేను వీడియో చేస్తాను. అండ్ అలాగే జెన్యున్గా నోటిఫికేషన్ రిలీజ్ అయినా కూడా నేనైతే మీకైతే వీడియో చేస్తాను అనమాట. మన వీడియో వచ్చిన తర్వాత మీరు ఫర్దర్గా అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అంటే వాళ్ళకి షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.